భీష్ముని చరిత్ర. కుంతీదేవి ప్రార్థన తరువాత ధర్మరాజు గారు కురుక్షేత్ర సంగ్రామంలో నేను ఎందరో రాజులను తెగటార్చాను, దానివలన నాకు కలిగిన పాపం ఏ విధంగా పోతుంది అని బాధపడుతున్న సమయంలో ధర్మసూక్ష్మములు తెలుసుకోవడం కోసమని కురుక్షేత్రంలో అంపశయ్య మీద పడుకుని ఉన్నాడయ్యా మహానుభావుడు భీష్ముడు, అక్కడికి వెడదాం పదా అని మహానుభావుడు కృష్ణ భగవానుడు ధర్మరాజును తీసుకుని వెళ్ళినప్పుడు భీష్ముడు ధర్మరాజుకు ధర్మములను ఉపదేశించి తదుపరి ఆయన అనంత బ్రహ్మమునందు కలిసిపోయిన సంఘటనను మాత్రమే వరించారు. అప్పుడు భీష్ముడు కృష్ణ భగవానునికి చేసిన స్తోత్రంలో భాగవతంలో వివరించబడింది. భీష్ముని చరిత్ర mahabharat, దేవీ భాగవతము ఇత్యాది గ్రంథాలలో చెప్పబడింది. భీష్ముని జీవితం అంత తేలికైన విషయం కాదు. ఆయనను అర్థం చేసుకోవడం చాలా కష్టమైన విషయం. భాగవత అంతర్భాగం కానప్పటికీ అవగాహన కొరకు భీష్ముని గురించి మనం కొంత తెలుసుకోవడం మంచిది. ఒకానొకప్పుడు బ్రహ్మగారు ఒక పెద్ద సభను ఒకదానిని తీర్చారు. ఆ సభకు ఋషులు, ప్రజాపతులు మొదలైన వారు అందరూ విచ్చేశారు. వారు ఆ సభయందు కూర్చొని ఈ లోకములో కళ్యాణము జరిగేటట్టు చూడడం ఎలాగా, భగవంతుని యందు భక్తి కలిగేటట్టు ప్రవర్తించడం ఎలాగా అని చర్చ చేస్తున్నారు. ఈశ్వరుని గుణములలో ఆవిష్కరించి ప్రజలలో భక్తి పెంపొందితే ఆ భక్తి వలన వారికి కావలసిన సమస్త కామములు చేకూరుతాయి. అంతేకాక వారు నడవవలసిన పథంలో నడిచిన వారు అవుతారు. అందుచేత వీళ్ళు అందరికీ ఏ విధంగా కళ్యాణమును సాధించి పెట్టాలి అని సభ జరుగుతుంది. ఆ సభ జరుగుతున్న సమయంలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. సభలోకి గంగాదేవి ప్రవేశించింది. గంగమ్మ పరమ పవిత్రురాలు. ఆమె హిమవంతుని పెద్ద కూతురు. సహజంగా ఆవిడ చాలా సౌందర్యరాశి. పార్వతీదేవికి తోబుట్టువు కనుక విశేషమైన అందగత్తె. మహాసౌందర్యరాశి అయిన గంగ అక్కడ ఉండగా చతుర్ముఖ బ్రహ్మగారి సభలో వాయువు వీచింది. ఒక పెద్ద గాలి వచ్చింది. ఆ గాలికి గంగాదేవి పమిట తొలగింది. ఇటువంటి సంఘటనలు అనుకోకుండా జరిగినవి కావు. వీటి వెనుక ఆది పరాశక్తి అయిన అమ్మవారి ప్రణాళిక ఏదో ఉంటుంది. గంగాదేవి పమిట తొలగగా బ్రహ్మగారి సభలో ఉన్న అందరూ తలలు వంచుకుని కూర్చున్నారు. కాని ఆ సభలో కూర్చున్న గోభిషుడు అనే ఒక రాజర్షి తదేక దృష్టితో గంగమ్మను చూస్తున్నాడు. ఆశ్చర్యకరంగా గంగమ్మ కూడా రాజర్షి వంక తదేక దృష్టితో చూస్తుంది. వారి ఇద్దరి యందు కామము అతిశయించింది. వారి ఇరువురు కూడా తాము చతుర్ముఖ బ్రహ్మగారి సభయందు ఉన్నామన్న విషయమును మరచిపోయారు. ఈ సంఘటన వెనుక ఏదో పెద్ద ప్రణాళికా నిర్మాణం జరిగిందని అర్థం చేసుకోవాలి. ఈ సంకల్పములు మనకు అర్థమయ్యేవి కావు.
అప్పుడు బ్రహ్మగారికి వారి ప్రవర్తనను చూసి ఆశ్చర్యం వేసింది. బ్రహ్మగారి సభలోకి వచ్చి గంగమ్మ ఇలా ప్రవర్తించడమేమిటి, రాజర్షి అలా ప్రవర్తించడం ఏమిటా అని అనుకున్నారు. అనుకుని వారిద్దరినీ శపించారు. ఇలా సమయాసమయములు లేకుండా కామ ప్రచోదనం కలిగి ప్రవర్తించావు కాబట్టి నీవు భూలోకమునందు జన్మించెదవు గాక అని రాజర్షిని శపించారు. గంగమ్మను నీవు కూడా ఆ రాజర్షికి భార్యవై కొంతకాలం భూలోకమునందు జీవించెదవు గాక అని శపించారు. తదనంతరం శరీరం విడిచిపెట్టిన తరువాత మరలా స్వర్గలోకమునకు వస్తావు అని శాప విమోచనం చెప్పారు. ఆ కారణం చేత రాజర్షి తాను ఎవరి కడుపున జన్మించాలో అని చూస్తున్నాడు. ఆ కాలంలో భారతవర్షంలో ప్రతీపుడు అనే గొప్ప మహారాజు భరతవంశంలో జన్మించాడు. మహాధర్మమూర్తి, బిడ్డలు లేరు. ప్రతీపుడిని చూసి ఆయనకు కుమారుడిగా జన్మించాలని నిర్ణయం తీసుకున్నాడు. ఆయన ఆ నిర్ణయం తీసుకుని ప్రతీపుడి కుమారుడుగా జన్మిద్దామని భూలోకంలో ప్రవేశించే సమయంలో గంగమ్మ బ్రహ్మలోకం నుంచి దిగి కిందకు వస్తుంది. అయ్యో, నేను ఎంత పొరపాటు చేశాను! నేనైనా ఆ సమయంలో పమిట సర్దుకుని సరిగా ప్రవర్తించి ఉంటే పాపం ఆ రాజర్షికి అన్ని ఇబ్బందులు వచ్చి ఉండేవి కావు. నేను చాలా పొరపాటుగా ప్రవర్తించాను. నేను చేసిన పొరపాటు పని సరిదిద్దుకోవాలంటే బ్రహ్మగారు ఇచ్చిన శాపం వలన మర్త్యలోకంలో జన్మించి ఆ రాజర్షి ఎవరిగా జన్మిస్తున్నాడో ఆయన భార్యగా కొంతకాలం ఉండాలి అనుకుంది. ఈ సంకల్పం చేసి వస్తున్నప్పుడు అష్టవసువులు ఆమెకు రోదన చేస్తూ కనపడ్డారు. ఆవిడ వారిని చూసి, మీరు ఎందుకు ఏడుస్తున్నారు, ఎందుకు అంత బాధగా ఉన్నారు అని అడిగింది. అప్పుడు వాళ్ళు ఒక విచిత్రమైన విషయమును ప్రతిపాదన చేశారు. మేము అష్టవసువులము, భార్యలతో కలిసి ఆకాశ మార్గములో వెళ్ళిపోతున్నాము. అలా వెళ్తూ వశిష్ఠ మహర్షి ఆశ్రమం మీదుగా వెళ్తున్నాము. మేము వశిష్ఠ మహర్షి ఆశ్రమమును చూశాము. అందులో నందిని అనే కామధేనువు ఉంది. అది తెల్లని పర్వతాకారంలో ఉండి మెరిసిపోతూ మిక్కిలి ప్రకాశంతోనూ తేజస్సుతోనూ ఉంది. దానిని దయ్యు అనబడే వసువు భార్య చూసి అది మామూలు ఆవేనా అని భర్తను అడిగింది. అప్పుడు ఆయన, అది మామూలు ఆవు కాదు, దానిని కామధేనువు అంటారు. దాని పాలు త్రాగితే ఎటువంటి కోరికైనా తీరుతుంది అని చెప్పాడు. అప్పుడు ద్యూ భార్య అంది, నాకు ఉసీనరా అనే స్నేహితురాలు ఉంది. ఆమె కొద్దిగా రోగగ్రస్తకై వార్ధక్యమును పొందింది. ఆవిడకు మరలా యవ్వనం వస్తే నాతో పాటు సంతోషంగా గడుపుతుంది. అందుకని మనం ఈ కామధేనువుని అపహరిద్దాం. వశిష్ఠుడు ఆశ్రమంలో లేడు. కామధేనువును అపహరించి తీసుకువెళ్ళి దాని పాలు ఉసీనరకు పట్టిద్దాము అంది. భార్య మాట కాదనలేక తోటి వసువులతో కలిసి దియు ఆ కామధేనువును అపహరించి తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ సమయంలో వశిష్ఠ మహర్షి సాయంకాలం పూజ కోసమని దర్భలు మొదలైనవి సేకరించడానికని వెళ్లారు.
వారు తిరిగి వచ్చి ఆశ్రమంలో చూశారు. నందినీధేనువు కనపడ్డం లేదు. అంతా వెతికారు. వెతికి ఒకసారి తపోనిష్టలో కూర్చొని ఆచమనం చేసి దివ్య దృష్టితో చూశారు. అష్టవసువులు కామధేనువును అపహరించినట్టు తెలుసుకున్నారు. ఆయన అష్టావసువులను మీరు భూలోకమునందు జన్మించెదరుగాక అని శపించాడు. ఈ వార్త తెలిసి అష్టవసువులు పరుగు పరుగున వచ్చి వశిష్ఠ మహర్షి పాదాల మీద పడి, మీరు మాయందు అనుగ్రహించి మాకు శాపానుగ్రహమును తగ్గించేటట్టు చేయండి అని ప్రార్థించారు. అప్పుడు ఆయన అన్నారు, మీరు ఎనమండుగురు వసువులు. మీ ఎనమండుగురిలో ఏడుగురి యందు పాపము తీవ్రత తక్కువగా ఉంది. వారు కేవలం ద్యూకి సహకరించారు. కానీ అపహరించడానికి ప్రధానమైన కారణము ద్యూ. అందుచేత మీరు ఏడుగురు పుట్టినటువంటి వెంటనే మరణిస్తారు. నరులుగా జన్మిస్తారు, కానీ జన్మించిన కొద్ది గంటలలో శరీరం వదిలిపెట్టేస్తారు. అలా వదిలిపెట్టేసి వసువులు అయిపోతారు. కానీ ప్రధాన పాత్ర పోషించిన ద్యూ మాత్రం పరాక్రమవంతుడై కనీవిని ఎరుగని చరిత్రను సృష్టించి భూలోకమునందు కొంతకాలము ఉండి తరువాత తిరిగి బ్రహ్మైక్యము పొందుతాడు. అందుకని ద్యూ మాత్రము కొంతకాలం భూలోకమునందు ఉండవలసినదే అని ఆయన శాప విమోచనాచనమును కటాక్షించారు. ఆ ఎనమండుగురు ఇప్పుడు భూలోకంలో జన్మించాలి. అందుకని వాళ్ళు బాధపడుతూ వస్తున్నారు. వారికి గంగమ్మ ఎదురైంది. అమ్మా, నీవు భూలోకమునకు ఎందుకు వెడుతున్నావు అని అడిగారు. అప్పుడు గంగమ్మ జరిగిన విషయం వారికి చెప్పి, రాజర్షి ఎక్కడ జన్మిస్తాడో అక్కడ ఆయన భార్యను కావాలని వెళుతున్నానంది. అప్పుడు వాళ్ళు, అయితే అమ్మా, మాకు ఒక ఉపకారం చేసి పెట్టు. నీవు ఎలాగూ భూలోకం వెళ్తున్నావు కనుక నీ కడుపున మేము ఎనమండుగురం పుడతాం. నువ్వు మమ్మల్ని జ్ఞాపకం పెట్టుకుని శాప విమోచనం కోసం మాకొక సహాయం చేసి పెట్టాలి. భూలోకంలో ఏ తల్లి కూడా పుట్టిన బిడ్డలను చంపదు. కన్న తల్లికి ఉండే మమకారం అటువంటిది. మాకు శాప విమోచనం కలగాలి. మేము నీకు బిడ్డలుగా జన్మిస్తాము. నీవు మాయందు అనుగ్రహించి పుట్టిన వెంటనే మేము వసువుల స్థానమును అలంకరించడానికి వీలుగా ఆ శరీరం విడిచిపెట్టేటట్లుగా మమ్మల్ని కటాక్షించు అని కోరారు. అప్పుడు గంగమ్మ తప్పకుండా అలాగే చేస్తాను అని వారికి అభయం ఇచ్చింది. కాబట్టి గంగమ్మ ఎవరిని వివాహం చేసుకుంటుందో చూసి ఆవిడ కడుపులోకి వద్దామని వసువులు ఎదురు చూస్తున్నారు. ఇది ఇలా జరిగితే గంగాతీరమునందు భారతవంశంలో జన్మించిన ప్రతీపుడు అనే చక్రవర్తి పుత్రార్థి అయి తపిస్తున్నాడు. ఆయనకి సామ్రాజ్యం ఉంది, సత్యం ఉంది, ధర్మం ఉంది, అన్ని భోగములు ఉన్నాయి. కానీ సంతానము లేదు. ఈశ్వరానుగ్రహమును ఆపేక్షించి ఆయన గంగాతీరంలో కూర్చొని తపస్సు చేసుకుంటున్నాడు. ఈయనను గంగమ్మ చూసింది. ప్రతీపుడే తాను ఇంతకు పూర్వం బ్రహ్మసభలో చూసిన వ్యక్తి ఆయనే ఈ జన్మ తీసుకున్నాడు అనుకుంది. ఆయనను వివాహం చేసుకోవాలని అనుకుంది. ఆయన తపస్సులో కళ్ళు మూసుకుని ఇంద్రియములను వెనక్కు తీసుకుని తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. గంగమ్మ గబగబా బయటకు వచ్చి ఆయన కుడి తొడ మీద కూర్చుంది. ఎంత ఆశ్చర్యకరమైన విషయమో చూడండి. కూర్చుంటే ఆయనకు బాహ్య స్మృతి కలిగింది. తన తొడ మీద కూర్చున్న స్త్రీ ఎవరా అని చూశాడు.
ఆమె కూర్చున్న ఆ గొప్ప సౌందర్య రాశి ఆయన అన్నాడు, అమ్మా, నీవు ఎవరు? ఎక్కడి నుంచి వచ్చావు? ఎందుకు ఇలా నా కుడి తొడ మీద కూర్చున్నావు అని అడిగాడు. ఆవిడ అంది, నన్ను ganga అంటారు. నేను గంగానదికి అధిష్టాన దేవతను. నీకు భార్యను కావాలని వచ్చాను. అందుకని నీ ఒళ్ళో కూర్చున్నాను అంది. అప్పుడు ఆయన అన్నాడు, నీవు నా భార్యవు కావాలి అనుకున్నావు. క్షత్రియులను విశేషించి రాజులను దక్షిణ నాయకులు అంటారు. దక్షిణ నాయకునికి ఒకరికంటే ఎక్కువ మంది భార్యలు ఉంటారు. నీవు నన్ను భర్తగా పొందాలని వచ్చావు, కానీ ఒక పొరపాటు చేశావు. వచ్చి నా కుడి తొడ మీద కూర్చున్నావు. కుడి తొడ మీద కూర్చునే అధికారం ఒక్క కూతురికి కోడలికి మాత్రమే ఉంది. ఎప్పుడైనా భార్య కూర్చోవలసి వస్తే భర్త ఎడమ తొడ మీద కూర్చోవాలి. కానీ ఇప్పుడు నీవు వచ్చి నా కుడి తొడ మీద కూర్చున్నావు. ఇప్పుడు నీవు నా కోడలితో సమానం, లేక నా కూతురితో సమానం. నిన్ను నా కూతురితో సమానం అనడానికి వీలు లేదు. నీవు నన్ను భర్తగా పొందాలని అనుకున్నావు, కాన నాతో సమానమైన వాడు నా కొడుకు ఆత్మావైపుత్రనామాసి. నా తేజస్సు నా కుమారుని యందు ఉంటుంది. అందుకని నీవు నా కుమారుడికి భార్యవు అవుదువు గాని అలా నీకు వరం ఇస్తున్నాను అన్నాడు. ఇప్పుడు ఆ పైనుంచి వస్తున్న గోభిషుడు అనే రాజర్షి చూశాడు. ఇప్పుడు నాకు అవకాశం దొరికింది. గంగమ్మను భార్యగా పొందాలి కాబట్టి నేను ఈ ప్రతీప మహారాజు గారి కుమారుడిగా జన్మిస్తాను అని ఆయన తేజస్సులోకి ప్రవేశించి శంతన మహారాజు అని పేరుతో జన్మించాడు. శంతన మహారాజు పెరిగి పెద్దవాడైన తరువాత అతనికి ప్రతీపుడు పట్టాభిషేకం చేశాడు. పట్టాభిషేకం చేసి ఒక మాట చెప్పాడు. నేను ఒకప్పుడు గంగాతీరమునందు తపస్సు చేస్తూ ఉండగా నాకొక స్త్రీ కనపడింది. ఆమె నా కుడి తొడ మీద కూర్చొని నన్ను భర్తగా పొందాలని అనుకుంది. నిన్ను నా కోడలని చేసుకుంటాను అని ఆమెకు మాట ఇచ్చాను. అందుకని గంగాతీరములో మెరుపుతీగ వంటి ఒక కన్య కనపడుతుంది. నీవు ఆ కన్యను భార్యగా స్వీకరించు అని చెప్పి ఆయన తపోభూములకు వెళ్ళిపోయాడు. శంతన మహారాజు గారికి వేట అంటే చాలా ఇష్టం. ఒకనాడు వేటాడ్డానికి వెళ్ళాడు. వెళ్ళి తిరిగి వస్తూ విశ్రాంతి కోసమని గంగాతీరంలో కూర్చున్నాడు. అక్కడ ఆయనకు గంగమ్మ కనపడింది. కనపడితే తన తండ్రిగారు చెప్పిన స్త్రీ ఈమెయే అని నమ్మి ఆవిడను వివాహం చేసుకోవడానికి ప్రయత్నించి ఆవిడితో మాట కలిపాడు. బిడ్డలు పుట్టినప్పుడు వెంటనే వాళ్ళు శరీరం వదిలిపెట్టేటట్టు చూస్తానని ఆవిడ వసువులకు మాట ఇచ్చి ఉన్నది. ఇప్పుడు రేపు భర్త అడ్డుగా నిలబడితే వాళ్లకు తానిచ్చిన మాట నిలబెట్టుకోవడం కుదరదు. అందుకని ఆవిడ అంది, నేను నీకు భార్యనవుతాను, కానీ నాదొక షరతు అంది. ఏమి నీ షరతు అని అడిగాడు శంతనుడు. నేను ఏ పని చేసినా అది శుభం కావచ్చు, అశుభం కావచ్చు. నేను ఏది మాట్లాడినా నువ్వు దానికి ఎదురు చెప్పకూడదు. నేను ఏ పని చేసినా నువ్వు అంగీకరించాలి. నువ్వు ఏనాడు నాకు ఎదురు చెబుతావో ఆనాడు నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను. అలాగైతే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అంది. శంతన మహారాజు బాహ్య సౌందర్యమును చూసి ప్రేమించాడు. వివాహం చేసుకున్నాడు. మొట్టమొదట కొడుకు కలిగాడు. కొడుకు పుట్టగానే ఆయన స్థితి మారింది, తండ్రి అయ్యాడు. కాబట్టి ఆయన ప్రేమంతా కొడుకు మీదకు వెళ్ళింది. కొడుకు బహ అందగాడు, అందున పెద్ద కొడుకు, మొట్టమొదట పుట్టినవాడు. కొడుకులు లేక తన తండ్రి ఎంత బాధపడ్డాడో తనకి తెలుసు. కొడుకు పుట్టాడు. పుట్టి పుట్టగానే నెత్తురుతో ఉన్న బిడ్డను రెండు చేతులతో పట్టుకుని గంగమ్మ వెళ్ళి గంగలో వదిలి పెట్టేసింది. అనగా ఆవిడకిచ్చిన మాట అటువంటిది. ఏడుగురు వసువులకి ఆవిడ మరలా స్వస్థితిని కల్పించాలి. అందుకని పుట్టిన బిడ్డను నీటిలో విడిచిపెట్టేసింది. శంతనుడు గంగమ్మకు వరమిచ్చాడు కాబట్టి ఏమీ అనలేకపోయాడు, ఊరుకున్నాడు. అలా ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు కాదు, 7 సార్లు అయిపోయింది. ఏడుగురు కొడుకులను తీసుకువెళ్ళి గంగలో కలిపేసింది. ఎనిమిదవసారి మహా తేజోవంతమైన కుమారుడు జన్మించాడు. ఎనిమిదవ మారు ఆ బిడ్డను తీసుకుని గంగ వైపు వెళ్ళిపోతుంటే ఆయన అన్నాడు, ఛీ రాక్షసి, ఎవరైనా మాతృత్వమును కోరుకుంటారు, నీవేమిటి? ఎంతమంది కొడుకులు పుట్టినా గంగలో పారేస్తూ ఉంటావు. ఇప్పుడు ఈ పని ఎనిమిదవ మాట చేస్తున్నావు. ఇక నేను సహించను, నువ్వు ఆ పని చేయడానికి వీలు లేదు అన్నాడు. అప్పుడు గంగమ్మ నవ్వి అంది, నువ్వు నేను చేసిన పనికి ఎప్పుడు అడ్డు పెడతావో అప్పుడు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతానని ముందరే చెప్పాను. ఇవాళ నువ్వు అడ్డు పెట్టావు, అందుకని నేను వెళ్ళిపోతాను అంది. నీవు వెడితే వెళ్ళిపో, నా కొడుకును నాకు ఇచ్చి వెళ్ళు అన్నాడు. అంటే ఆవిడ అంది, అది కుదరదు, నీ కొడుకు కాదు, అతడు నాకు కూడా కొడుకే. పిచ్చి మహారాజా, నేను ఏదో చేసేశానని అనుకుంటున్నావు. నేను ఏడుగురు వసువులకి సహజ స్థితిని ఇచ్చాను, వీడు ఎనిమిదవ వాడు, వీడు బతకాలి. వీనిని తీసుకువెళ్ళి వశిష్ఠ మహర్షి దగ్గర, పరశురాముడి దగ్గర అస్త్రవిద్య అంతటిని నేర్పి అపారమైన ధనుర్విద్యా ప్రావీణ్యము వచ్చిన తరువాత తెచ్చి నీకు కొడుకుగా అప్పచెబుతాను. అప్పటి వరకు వీనిని నా దగ్గర ఉంచుకుంటాను అని చెప్పి కొడుకుని తీసుకుని గంగమ్మ గంగాలోకి వెళ్ళిపోయింది. తరువాత శంతన మహారాజు ఒక్కడే ఉండేవాడు. రాజ్యం ఏలుతున్నాడు, వేటకు వెడుతున్నాడు. అలా కొంతకాలం గడిచిపోయింది. గంగమ్మ చెప్పిన మాట మరిచిపోయాడు. ఒకనాడు గంగాతీరంలో తిరుగుతున్నాడు. అక్కడ మంచి యవ్వనంలో ఉన్న వ్యక్తి అద్భుతంగా బాణప్రయోగం చేసడం చూశాడు. ఆ పిల్లవాడిని చూడగానే పితృప్రేమ పరవలు తొక్కింది. నా కొడుకు కూడా ఉంటే ఈ పాటికి ఇదే వయస్సులో ఉంటాడని, బాబు నీవు ఎవరు ఏమిటి అని ఆరా తీశాడు. అప్పుడు గంగమ్మ వచ్చి, ఈయనకు దేవవ్రతుడు అని పేరు పెట్టాను. ఈయన గాంగేయుడు, గంగాసుదుడు కనుక గాంగేయుడు. ఈయనను వశిష్ఠ మహర్షి దగ్గర, పరశురాముడి దగ్గర ధనుర్విద్య ధర్మశాస్త్రం నేర్చుకున్నాడు. అన్ని విధములుగా రాశీభూతమైన రాజనీతిజ్ఞుడు, ధర్మము తెలిసి ఉన్నవాడు, పైగా విలువిద్య నేర్పరి. నీ కొడుకును నీకు అప్పజెబుతున్నాను అని ఆ కొడుకును ఆయనకు అప్పచెప్పి ఆవిడ తిరిగి వెళ్ళిపోయింది. అప్పటికి శంతనుడు వార్ధక్యంలోకి వచ్చేశాడు. కొడుకు దొరికినందుకు ఎంతో సంతోషంతో ఉన్నాడు. సభ చేసి ఆ కొడుకును పరిచయం చేశాడు. ఆనందంగా రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు శంతనుడు మరలా వేటకు వెళ్ళాడు. అక్కడ యోజన గంధి కనపడింది. సత్యవతీదేవి యోజన గంధి. అంతకుముందు ఆవిడ దగ్గర చేపల కంపు వచ్చేది. వ్యాస మహర్షి జన్మించినప్పుడు పరాశర మహర్షి ఆమెకు వరం ఇచ్చాడు. ఆవిడ నిలబడిన చోటు నుండి ఒక యోజన దూరం కస్తూరి వాసన వస్తుంది. ఆవిడ గంగాతీరంలో పడవ మీద అందరినీ అటూ ఇటూ చేరుస్తూ ఉంటుంది. శంతనుడు సత్యవతీదేవిని చూసి వివాహం చేసుకోమని అడిగాడు. ఆవిడ అంది, నేను స్వేచ్ఛావిహారిని కాను. నా తండ్రి దాశరాజు ఉన్నాడు. నువ్వు నా తండ్రిని అడుగు. నా తండ్రి సమ్మతిస్తే నన్ను చేపట్టు. నా తండ్రి అంగీకరించకపోతే అప్పుడు నన్ను రాక్షస వివాహంలో పాణిగ్రహణం చేసి తీసుకువెడుదువు గాని నా తండ్రి అనుమతి తీసుకోవలసినది అని చెప్పింది. అప్పుడు శంతన మహారాజు గారు దాశరాజు దగ్గరకు వెళ్ళాడు. శంతనుని చూసి దాశరాజు వంగి వంగి నమస్కారములు చేసి, అయ్యా, మీకు నేను ఏమి చేయగలవాడను అన్నాడు. అప్పుడు శంతనుడు, నీ కన్యకారత్నమును నాకు ఇయ్యవలసింది అన్నాడు. అప్పుడు దాశరాజు, నా కూతురు సత్యవతిని నీకిచ్చి వివాహం చేస్తాను, కానీ రేపు పొద్దున్న నా కూతురు కడుపు పండి కొడుకు పుడితే ఆ కొడుక్కి రాజ్యం ఇస్తావా అని అడిగాడు. అప్పుడు శంతనుడికి దేవవ్రతుడు ఒక్కసారి మనస్సులో మెదిలాడు. పెద్ద కొడుకు ఉన్నాడు, అతను మహానుభావుడు, ధర్మజ్ఞుడు, గొప్ప విలువిద్య విశారదుడు. అటువంటి కొడుక్కి రాజ్యం ఇవ్వకుండా ఇంత ముసలితనంలో ఈ సత్యవతీదేవి కోసం తను కొడుకును ఎలా విడిచిపెట్టేసుకుంటాడు? మాట ఇవ్వలేక వెనక్కు తిరిగి వెళ్ళిపోయాడు. కానీ శంతనుడికి సత్యవతీదేవి మీద మనస్సు ఉండిపోయింది. సరిగా నిద్ర పట్టడం లేదు, ఆహారం తీసుకోవడం లేదు, అస్థిమితంగా తిరుగుతున్నాడు. కుమారుడు వెళ్ళి, నాన్నగారు ఏమైంది అని అడిగాడు. ఈ విషయమును సూచాయగా చెప్పాడు. మహానుభావుడు దేవవ్రతుడు తండ్రిగారి పరిస్థితిని గురించి మంత్రులను అడిగాడు. అడిగితే, మీ నాన్నగారికి ఈ వయస్సులో మరలా వివాహం మీదకు మనసు మళ్ళింది, సత్యవతిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు. కానీ దాశరాజు ఒక నియమం పెట్టాడు అని ఆ విషయములను తెలియజేశారు. అప్పుడు దేవవ్రతుడు దాశరాజు దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి, అయ్యా, మీ కుమార్తె అయిన సత్యవతీదేవిని మా తండ్రి గారికి ఇచ్చి వివాహం చేయండి అని అడిగాడు. అడిగితే దాశరాజు అన్నాడు, తప్పకుండా చేస్తాను, కానీ నా కుమార్తెకు పుట్టే కొడుక్కి శంతన మహారాజు గారి రాజ్యం వస్తుందా అని అడిగాడు. అప్పుడు దేవవ్రతుడు, తప్పకుండా వస్తుంది. అసలు రాజ్యం నాకు కదా రావాలి, నేను రాజ్యమును పరిత్యాగం చేసేస్తున్నాను, నేను రాజ్యం తీసుకోను. మా నాన్నగారి కోరిక తీరడం కోసం నీ కుమార్తెను ఆయనకిచ్చి వివాహం చేయండి అన్నాడు. అప్పుడు దాశరాజు, ఇప్పటి వరకు బాగుంది, కానీ రేపు నీకొక కొడుకు పుడతాడు. నువ్వు సహజంగా చాలా పరాక్రమవంతుడవు, నీకు పుట్టే కొడుకు కూడా పరాక్రమవంతుడు అవుతాడు అంటూ పరాక్రమవంతుడైన నీ కొడుకు సత్యవతీదేవికి పుట్టిన కొడుకుకు రాజ్యపాలన చేస్తే ఊరుకుంటాడా? అందుకని భవిష్యత్తులో నీ కొడుకు నుంచి ప్రమాదం రాదని ఏమిటి హామీ అని అడిగాడు. అప్పుడు దేవవ్రతుడు ప్రతిజ్ఞ చేశాడు, నీకు ఆ అనుమానం ఉన్నది కనుక తండ్రి మాట నిలబెట్టి తండ్రి గౌరవమును, తండ్రి కోరుకున్న కోర్కెను తీర్చలేని కొడుకు ఉంటే ఎంత, ఊడిపోతే ఎంత?
మా తండ్రి గారి కోసం నేను భీష్మమైన ప్రతిజ్ఞ చేస్తున్నాను అన్నాడు. అది సామాన్యమైన ప్రతిజ్ఞ కాదు. వృద్ధుడైన తండ్రి కోసం ఇటువంటి ప్రతిజ్ఞ చేశాడు. ఈ ప్రతిజ్ఞ చేసేసరికి దేవదుందుభులు మోగి పైనుంచి పుష్పవృష్టి కురిసింది. భీష్మించి ప్రతిజ్ఞ చేశాడు కనుక ఆ రోజు నుంచి ఆయనను భీష్ముడు అని పిలిచారు. ఆచరించి చూపించాడు కనుక ఆయనను భీష్మాచార్యుడు అని పిలిచారు. ఈ విషయమును తండ్రిగారైన శంతన మహారాజు విని తెల్లబోయాడు. నీవు నా గురించి ఎంతో త్యాగం చేశావు, అందుకని నీకు రెండు వరములను ఇస్తున్నాను. ఒకటి, యుద్ధభూమిలో నీ చేతిలో ధనస్సు పెట్టుకుని ఉండగా నిన్ను దేవేంద్రుడు కూడా ఓడించలేడు. రెండు, నీకు మరణము లేదు, స్వచ్ఛంద మరణమును నీకు ప్రసాదిస్తున్నాను. మరణము నీవు కోరుకుంటే వస్తుంది, లేకపోతే రాదు అని. తదుపరి శంతనుడు సత్యవతీదేవిని వివాహం చేసుకుని సంతోషంగా కాలం గడుపుతున్నాడు. ఆయనకు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అని ఇద్దరు కొడుకులు పుట్టారు. సంతోషంగా కాలం గడుపుతుండగా మృత్యువు వచ్చింది. శంతన మహారాజు మరణించారు. ఇట్లు బివిఎస్.